Hello guys, welcome back to my channel. ఏంటో ఈ పిల్ల ఎప్పుడు వీడియో లేట్గా పోస్ట్ చేస్తుంది అనుకుంటారేమో. సో నేను కృష్ణాష్టమి అయిపోయిన తర్వాత పోస్ట్ చేస్తున్నానండి. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చాలా బాగా జరిగిందండి కృష్ణాష్టమి ఇక్కడైతే. సో మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత రద్దీగా ఉన్నదో, టెంపుల్ అయితే ఖాళీ లేదు. నేను ఇక్కడైతే ఈ బాబుతో చాలా బాగా ఆడుకున్నాను అనమాట. చాలా మంచిగా ఉన్నాడు కదండి, ఎంత క్యూట్గా ఉన్నాడో. సో నాకు చాలా నచ్చాడు ఈ బాబు అయితే. అంటే లోపలికైతే ఫోన్ అలౌ చేయలేదండి, సో అందుకే లోపలైతే తీయలేదు. అండ్ బయట చూస్తున్నారు కదా గోశాల కూడా తీసాము. అండ్ ఇక్కడ ఇది వచ్చేటప్పటికి ఇది ఆవులకి ఫుడ్ పెట్టడానికి అనమాట. సో అందుకని చెప్పి అక్కడ మనీ ఇస్తాం. ఇక్కడైతే కృష్ణాష్టమి చాలా బాగా జరిగిందండి. సో అందుకే మీకు కూడా చూపిద్దామని అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను. సో మీరు కూడా చూడండి. అండ్ ఉట్టు కొట్టడం అయితే చాలా బాగా జరిగింది. అండ్ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో పిల్లలందరూ అన్నమాట పోటీ పోటీ మీద అయితే కొట్టారు. సో మీరు ఇక్కడ నుంచి అయితే వీడియో అంతా చూడండి. మీలో ఎంతమంది కృష్ణుడు అయితే ఇష్టమో నాకు తెలియదు, కానీ నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి అది కూడా నేను ఆ రోజు ఏమైందంటే చాలా లేట్గా వెళ్ళాము. అప్పటికి కొట్టేస్తారేమో అయిపోతుందేమో అనుకున్నాము ఉట్టు కొట్టడము, కానీ మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా స్టార్ట్ చేశారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసేసుకుని తర్వాత చూసామండి. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది, నాకు చాలా నచ్చింది. సో మీకు కూడా చూపిద్దామని చిన్న చిన్న వీడియో అయితే తీశాను.
రష్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసాను. సో మొత్తం అందరూ వాటర్ అక్కడైతే ఫుల్గా వాటర్తో తడిచిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చిన్న చిన్న కృష్ణుళ్ళు, రాధలు ఎంత క్యూట్గా ఉన్నారండి. అండ్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరిగాయి. కానీ నేను అక్కడి వరకు వెళ్ళలేదన్నమాట. చూసారు కదా జనం రద్దీ ఎంత దారుణంగా ఉందో. సో నేనైతే దూరం నుంచే చూసాను. దూరం నుంచి ఒక పైకెక్కి కొంచెం అలా దూరం నుంచి షూట్ చేశాను అనమాట ఇదంతా. కానీ ఒకరి మీదకి ఒకరు ఎక్కుతూ కొట్టడానికి ఎంత ట్రై చేస్తున్నారు చూస్తున్నారు కదండి. అయినా వాటర్ వేసేస్తున్నా వాళ్ళు జారిపోతున్నా మళ్ళీ కొట్టడానికి ట్రై చేశారన్నమాట. అందరూ కృష్ణుల్లానే ఇంకా ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చిన్న చిన్న కృష్ణుల్ని చూస్తుంటే ఎంత క్యూట్గా అనిపించిందో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అలా చూసినప్పుడు, వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేస్తే చిన్నపిల్లలతో. సో అలా కొంచెం రాధలు కృష్ణులను వాళ్ళని చూసేటప్పటికి మంచిగా అనిపించి నేను అలా వాళ్ళతో ఆడుతూ టైంపాస్ చేసేసాను అనమాట. తర్వాత కొంచెం అలా వీడియో అక్కడక్కడ షూట్ చేసి మీకు కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి ఎలా ఎక్కేస్తున్నారు, ఉట్టుపై మీద కూడా ఎక్కేసి మరి కొట్టే దాని మీద కూడా. అంటే అప్పటికి చెప్తున్నారు వాళ్ళు ఏంటంటే మీరు అలా ఎక్కకండి, ఇక్కడ చాలా డిసిప్లైన్గా వెళ్ళాలి, ఎవరైనా పడిపోయినా అని చెప్పి వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తున్నారనమాట. చాలా మంచిగానే చెప్తున్నారు. కానీ వాళ్ళందరూ ఏంటంటే ఉట్టు కొట్టడంలో దాని వలన వీళ్ళు ఎక్కేస్తున్నారు. కానీ వాళ్ళు ముందే అనౌన్స్ చేసి చెప్పారు మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. తర్వాత ఫైనల్గా అయితే ఎవరో ఒక అబ్బాయి కొట్టాడు. అండ్ అది కూడా స్టిక్ దాచుకుని మరీ కొట్టాడు అనమాట. సో ఒకప్పుడైతే మా చెల్లి ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్లో ఉండేదన్నమాట, క్లాసికల్ డ్యాన్సర్ తను. సో తను అప్పుడు డ్యాన్స్ చేసేది. సో అలా వెళ్ళేవాళ్ళం అప్పుడప్పుడు అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు. ఇన్ కేస్ నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.